నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సేవా కార్యక్రమాలకు ఆకర్షితుడై కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి స్ఫూర్తితో స్థానిక గమళ్లపాలెం వాసి ఇందుకూరుపేట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ట్రస్ట్ బోర్డు మెంబర్ మరియు మండల తెలుగు యువత కార్యదర్శి అయినటువంటి సిగమాల సతీష్ ఇందుకూరుపేట గమళ్లపాలెం ఎస్టీ కాలనీలో గత 4 నెలలుగా వీధి లైట్లు లేక చీకటిలో మగ్గుతున్నటువంటి సుమారు 70 కుటుంబాలకు తన సొంత నిధులు 25,000 రూపాయలు వెచ్చించి వీధి లైట్లు వేయించడం జరిగింది. వీధి లైట్లు ప్రారంభించిన మండల పార్టీ అధ్యక్షులు పవన్ రెడ్డి మాట్లాడుతూ సతీష్ చేసిన సేవా కార్యక్రమానికి సతీష్ ని అభినందించి మండలంలోని అన్ని గ్రామాల్లోని యువత సతీష్ ని ఆదర్శంగా తీసుకుని మీకు తోచినంత సహాయం చేసి గ్రామాల అభివృద్ధిలో భాగం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, దాసరి విజయ్, సిగమాల సతీష్, బూత్ కన్వీనర్ సిగమాల వెంకటేష్, మండల ఎస్టీ సెల్ అధ్యక్షులు మణి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏంది ఏంది మీ సంతోషం? ఏంది కారణం?
వెలుతురులోకి వచ్చాం సార్ మేము.
ఇంతకుముందు లైట్లు లేవు మీకా?
లేవు, 3 నెలల నుంచి లేవు, 3-4 నెలల నుంచి లేవు లైట్లు ఇక్కడ. 3-4 నెలల నుంచి లైట్లు లేవు. స్తంభాలు వేసారు, పాత స్తంభాలు ఉంటే ఆ వైర్లన్నీ తీసుకుని వెళ్ళారు. అక్కడ నుంచి అసలు మాకు లైట్లు అనేది లేవు. పంచాయతీలను అడిగాము, అట్లా లైట్లు లేవు, ఇది లేవు అని చెప్తారు.
మన ఇందుకూరుపేట గ్రామ పంచాయతీలోని గవల్లపాలెం గ్రామంలో సిగమాల సతీష్ అనే నా సోదరుడు ఇక్కడ ఎస్టీ కాలనీలో గత 4 నెలలుగా లైట్లు లేవని స్తంభాలు, పాత స్తంభాలు మార్చి కొత్త స్తంభాలు వేశారు. కానీ మాకు లైట్లు ఎవరు ప్రొవైడ్ చేయలేదు. పంచాయతీ వాళ్ళని అడిగితే ఇంకా లైట్లు లేవు పంచాయతీలో, రాగానే బిగిస్తామని చెప్పారు. కానీ ఎవరు ఇక్కడికి వచ్చి మాకు లైట్లు వెలిగించిన వాళ్ళు లేరు సార్. మేము అందరూ చంటి పిల్లల్ని కూడా ఇళ్లలో నుంచి బయటికి రానియకుండా రేతిని బోళ్ళు కాపాడుకోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి సతీష్ అన్నకి చెప్పగానే సతీష్ నాతో కూడా దాన్ని ఇది చేశాడు. అన్న, నేను మనకు 15 లైట్లు, 15 స్తంభాలకి 15 లైట్లు వేయాల్సి వస్తుంది, అవి నా సొంత ఖర్చులతో నేను వేస్తానన్నా, మీరు వచ్చి స్విచ్ ఆన్ చేస్తే నాకు సంతోషంగా ఉంటుందని చెప్పారు. చెప్పగానే నాకు సంతోషం వేసింది. ఇలాగే వాళ్ళు చేసే కొండంత సేవల్లో భాగంగా మనం కూడా మనకి చేతనైనంత, ఎవరికి ఎంత చేతనైతే అంత సాయం చేయాలి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం చేస్తదిలే అని చెప్పేసి ప్రభుత్వం చేసే ప్రభుత్వం చేస్తూ ఉంటాయి. కొన్ని మనం కూడా చేయగలిగినవి ఉంటాయి, అవి మనం కూడా చేస్తూ ప్రజలకి అండగా ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఇంకా ప్రతి గ్రామాల్లో కూడా చిన్న చిన్న సేవలు చేస్తూ వారు వారికి చేతనైనంత సేవ చేస్తూ గ్రామాల్లో అందరికీ అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సెలవు.
4 నెలల నుంచి మాకు లైట్లు లేవు సార్ ఇక్కడ. ఈ విధంగా మేము వస్తే సతీష్ అన్నతో మాట్లాడాము. సతీష్ అన్న మాట్లాడితే సతీష్ మేము మాట్లాడతాను, చెందుతాను, మీకు వేపిస్తాను, పవన్ సార్తో కూడా మాట్లాడి చేపిస్తాను నేను అని చెప్తే తర్వాత సతీష్ అన్న, విజయ్ అన్న, పవన్ సారు వీళ్ళు మాకు లైట్
కావాలని కుక్కలని పిల్లకాయల మీద పడిపోయేది. దాని నుంచి బిడ్డలను కూడా బయటకు రానియకుండా చేసుకొని ఈ 4 నెలలు టెన్ చట్నీ ఎండలలో పెట్టుకొని పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు ఈ చీకటి వల్ల అడిగితే వాళ్ళు ఏం జవాబు చెప్తారు?
అన్నీ చేపిస్తాడమ్మా దానికే.
మీరు చేసిన అది కూడా అయిపోయింది.